హిందూ పురాణాల యొక్క దివ్య ప్రపంచంలోకి మా ప్రయాణానికి స్వాగతం. ఈరోజు మనం గణేశుడు, ప్రియమైన దేవుడు, అతని కథలు మరియు ప్రతీకవాదం ప్రపంచవ్యాప్తంగా మిలియన్ల మందిని ఆకర్షించే ప్రపంచంలోకి పరిశోధిస్తున్నాము. గణపతి అని కూడా పిలువబడే గణేశుడు హిందూ మతంలో అత్యంత గౌరవనీయమైన దేవతలలో ఒకరు. తన విలక్షణమైన ఏనుగు తల మరియు మానవ శరీరంతో గణేశుడు జ్ఞానం, శ్రేయస్సు మరియు అడ్డంకులను తొలగించే దేవుడు. అయితే గణేశుడు ఎవరు మరియు అతనిని అంత ప్రత్యేకమైనది ఏమిటి? రండి అన్వేషిద్దాం. గణేశుడు శివుడు, వినాశన దేవుడు మరియు పార్వతి యొక్క కుమారుడు. ఏదైనా కొత్త వెంచర్ లేదా ప్రయాణం ప్రారంభంలో గణేశుడిని పూజిస్తారు, అడ్డంకులు తొలగిపోవడానికి మరియు అదృష్టాన్ని అనుగ్రహించడానికి ప్రతీక. అతని చిత్రం మనోహరమైనది మరియు శక్తివంతమైనది. ఏనుగు తల, గుండ్రని శరీరం మరియు నాలుగు చేతులు, ప్రతి ఒక్కటి అతని దైవిక లక్షణాలను ప్రతిబింబించే ప్రతీకాత్మక వస్తువులను కలిగి ఉంటాయి. గణేశుడి సృష్టి కథ కూడా దేవుడిలా ఆసక్తికరంగా ఉంటుంది. పురాణాల ప్రకారం పార్వతి తన స్నానానికి ఉపయోగించిన పసుపుతో వినాయకుడిని సృష్టించింది. ఆమె ఈ మూర్తికి ప్రాణం పోసింది మరియు ఆమె స్నానం చేస్తున్నప్పుడు అతనికి కాపలాగా ఉంచింది. శివుడు ఇంటికి తిరిగి వచ్చి గణేశుడిని ఎదుర్కొన్నప్పుడు ఈ కొత్త సంరక్షకుడు ఎవరో అతనికి తెలియదు. భీకర యుద్ధం జరిగింది. వినాయకుడి తల తెగిపోయింది. పార్వతి యొక్క దుఃఖాన్ని ఉపశమనానికి శివుడు గణేశుని తల స్థానంలో ఏనుగును ఉంచాడు, అతన్ని పునరుద్ధరించాడు మరియు అతనిని అత్యంత ప్రియమైన దేవుళ్లలో ఒకరిగా చేశాడు. ఈ పవిత్ర కథ మీలాంటి భక్తులకు మరింత చేరువ కావాలని మీరు కోరుకుంటే ఈ వీడియోను లైక్ చేయండి. మీ మద్దతు యూట్యూబ్ సూచనల ద్వారా మరింత మందికి చేరువలో సహాయపడుతుంది. మరిన్ని ఆసక్తికరమైన కథనాలు మరియు అంతర్దృష్టుల కోసం మా ఛానల్కు సభ్యత్వాన్ని పొందడం మర్చిపోవద్దు. మాకు 100 లైక్లు వస్తే మేము వినాయకుడి గురించి ఆసక్తికరమైన కథనాలను మీకు అందిస్తాము. కాబట్టి ఆ లైక్ బటన్ని నొక్కి ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో మాతో చేరండి. గణేశుడు తన విలక్షణమైన రూపానికి మాత్రమే కాకుండా అతని దైవిక శక్తులకు మరియు ప్రత్యేక లక్షణాలకు కూడా ప్రసిద్ధి చెందాడు. అతను ఒక చిన్న ఎలుకపై స్వారీ చేస్తాడు. ఇది వినయం మరియు అడ్డంకులను అధిగమించే సామర్థ్యాన్ని సూచిస్తుంది. గణేశుడు తన నాలుగు చేతులలో పాము, తీపి మరియు విరిగిన దంతంతో సహా వివిధ వస్తువులను కలిగి ఉన్నాడు. ప్రతి అంశానికి దాని ప్రాముఖ్యత ఉంది. పాము అనుచరులను ఆధ్యాత్మిక సత్యం వైపుకు లాగగల సామర్థ్యాన్ని సూచిస్తుంది. గోడ్ అడ్డంకులను తొలగించే శక్తిని సూచిస్తుంది మరియు తీపి బాగా జీవించిన జీవితానికి ప్రతిఫలాన్ని సూచిస్తుంది. గణేశుడికి ఇష్టమైన ఆహారాలు కూడా చాలా ప్రసిద్ధి చెందాయి. మోదకాలు, కొబ్బరి మరియు బెల్లంతో చేసిన తీపి కుడుములంతనికి అత్యంత ఇష్టమైన ట్రీట్. ఈ స్వీట్లను అతని పండుగలలో, ముఖ్యంగా Ganesh Chaturthi సమయంలో అతనికి అందిస్తారు.
భారతదేశం అంతటా గణేశుడు అనేక రూపాల్లో చిత్రీకరించబడ్డాడు. ఉదాహరణకు, కొన్ని సంప్రదాయాలలో అతను ఒకే దంతంతో కనిపిస్తాడు, మరికొన్నింటిలో అతనికి రెండు ఉన్నాయి. అతని రూపాలు మరియు లక్షణాలు ప్రాంతాల వారీగా మారవచ్చు, అతని ప్రతీకవాదం యొక్క స్థానిక వివరణలను ప్రతిబింబిస్తుంది. కొన్ని ప్రాంతాల్లో గణేశుడు విద్య మరియు జ్ఞానం యొక్క దేవతగా కూడా పూజించబడతాడు, మరికొన్నింటిలో అతను చెడు నుండి సంరక్షకుడిగా గౌరవించబడ్డాడు. ప్రతి ప్రాతినిధ్యం అతని దైవిక స్వభావం యొక్క విభిన్న కోణాన్ని చెబుతుంది. గణేశుడికి అంకితం చేయబడిన అత్యంత ముఖ్యమైన పండుగలలో ఒకటి Ganesh Chaturthi. ఈ గొప్ప పండుగను భారతదేశం అంతటా, ముఖ్యంగా మహారాష్ట్రలో చాలా ఉత్సాహంగా జరుపుకుంటారు. వినాయకుని యొక్క భారీ విగ్రహాలు సృష్టించబడతాయి, వీధుల గుండా ఊరేగించబడతాయి మరియు నీటిలో నిమజ్జనం చేయబడతాయి. అతను దైవిక రాజ్యానికి తిరిగి రావడాన్ని సూచిస్తుంది. ఈ పండుగలో సంగీతం, నృత్యం మరియు ఉత్సాహభరితమైన అలంకరణలు ఉంటాయి. ఇది గణేశుడి పట్ల ప్రజలకు ఉన్న ఆనందం మరియు గౌరవాన్ని ప్రతిబింబిస్తుంది. అతని ఉనికిని జరుపుకోవడానికి మరియు అతని ఆశీర్వాదాలు కోరడానికి సంఘాలు కలిసి వచ్చే సమయం ఇది. గణేశుడి ప్రభావం సాంప్రదాయ ఆరాధనకు మించి విస్తరించింది. అతను వివిధ రకాల కళ, సాహిత్యం మరియు ప్రసిద్ధ సంస్కృతిలో కూడా కనిపించాడు. పురాతన శిల్పాల నుండి సమకాలీన పెయింటింగ్లు మరియు డిజిటల్ మీడియా వరకు వినాయకుడి చిత్రం సృజనాత్మకత మరియు భక్తిని ప్రేరేపిస్తుంది. సాహిత్యంలో గణేశుడు తరచుగా మార్గదర్శకత్వం మరియు రక్షణను అందించే తెలివైన మరియు దయగల వ్యక్తిగా చిత్రీకరించబడ్డాడు. అతని కథ అతని లోతైన ప్రతీకవాదం మరియు లక్షణాలను అన్వేషించడానికి లెక్కలేనన్ని కళాకారులు మరియు రచయితలను ప్రేరేపించింది. గణేశుడు తన మనోహరమైన రూపం మరియు శక్తివంతమైన ప్రతీకవాదంతో హిందూ పురాణాలలో జ్ఞానం మరియు విజయానికి దీటుగా మిగిలిపోయాడు. ఈ అన్వేషణ మీకు ఏనుగు దేవుడు మరియు అతని ప్రాముఖ్యత పట్ల లోతైన ప్రశంసలను అందించిందని మేము ఆశిస్తున్నాము. హిందూ పురాణాల నుండి మరిన్ని ఆకర్షణీయమైన కథల కోసం మా ఛానల్కు సభ్యత్వాన్ని పొందడం మర్చిపోవద్దు. మా తాజా వీడియోల గురించి అప్డేట్ అవ్వడానికి నోటిఫికేషన్ బెల్ నొక్కండి. గణేశుడి గురించి మీ ఆలోచనలు లేదా ప్రశ్నలను దిగువ వ్యాఖ్యలలో పంచుకోండి. మేము మీ నుండి వినడానికి ఇష్టపడతాము.